News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెడితే కడానా బాధ భరించలేక జడ్జెస్ సోమోటో ఆ కేసు తీసుకొని సిబిఐకి రెఫర్ చేసి వాళ్ళు ఎంక్వైరీ చేసుకునే పరిస్థితికి వచ్చారు. అలాంటి పరిస్థితులు రాజకీయ పార్టీలు మేమందరం కలిసి పోరాడతామంటే మీరు డైవర్ట్ చేయడానికి క్వశ్చన్స్ అడుగుతారు. మీరు కూడా బీ క్లియర్. మనందరం ఏంటంటే మీరు రాసే స్వేచ్ఛ మీకుండి, తిరిగే స్వేచ్ఛ మీకు మాకుండి, ప్రజలకు ఎడ్యుకేట్ చేస్తే నిర్ణయం వాళ్ళది. రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకునేది ఎన్నికల సమయంలో చాలా పార్టీలతో పెట్టుకున్నాం. తెలుగుదేశం టీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నాం రెండు వేల తొమ్మిదిలో, కాదంటారా మీరు? పద్నాలుగులో డిఫర్ అయ్యాం. వేరియస్ కాంబినేషన్స్ అవన్నీ ఉంటాయి, అది కాదు ఇష్యూ. ఒక రాజకీయ పార్టీని అవహేళన చేయడం, ఒక రాజకీయ పార్టీ నేతల్ని వ్యక్తిగత దోషంలో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఏదో వీళ్ళకి పెద్ద క్యారెక్టర్ ఉన్నట్టు. ఎవరండి వీళ్ళంతా? వారు చెప్పినట్టు ఏం మాట్లాడతారు? నోరుంది, అసెంబ్లీలో తిడతాం, మీ ఫ్యామిలీ మెంబర్స్ని తిడతాం, నువ్వు బాధపడు. నా లైఫ్లో మీరే చూశారు ఇక్కడ అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి నేను లేస్తే కూర్చునేవాడు, అది గౌరవం. నేను ముఖ్యమంత్రిగా ఆయన కంటే ముందు తొమ్మిదేళ్ళు ఉన్నా, తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నేను ముఖ్యమంత్రి కూడా ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నాడు ఒక టర్మ్. ఆ రోజు ఆయన ఏదైనా గట్టిగా ఫైట్ చేస్తే నేను ఆ యొక్క స్పేస్ ఇచ్చా. నేను అదే మరి లేస్తే ఆయన ఆ స్పేస్ ఇచ్చాడు. అది ప్రజాస్వామ్య విధానం. అట్లా కాకుండా వన్ సైడ్గా కొడతా, సినిమా వాళ్ళు బెదిరిస్తా, హీరోస్ని బెదిరిస్తా, పత్రిక వాళ్ళు బెదిరిస్తా, రాజకీయ పార్టీలు బెదిరిస్తా, జ్యుడిషియల్ని బెదిరిస్తా, ఇది ఎక్కడిది? దీన్ని ఉన్మాదం అంటామా, సైకో అంటామా? ఏదైనా సరే జబ్బు ఒకటే, దీనికి మందు ఒకటే. ఆ రాష్ట్రంలో తిరిగి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, డెఫినెట్గా కాపాడతాం. కాబట్టి మీరు కూడా సహకరించారు. ముందు మీరు మీ మీరు పెద్ద రోషం ఉంటే మమ్మల్ని అడగడక మునుపు మీరు రాయండి, అప్పుడు మాట్లాడదాం. నెక్స్ట్ చెప్తాం. ఎప్పటికప్పుడు రాజకీయ పార్టీలు ఏనండి ఏది నేను అన్ని ఆలోచిస్తాం. ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఏది ఎప్పుడు చేయాలా, ఏ విధంగా చేయాలి అనేది రాజకీయ పార్టీలు కూడా వ్యూహాలు ఉంటాయి. ఆ వ్యూహాల్లో అన్నీ ఉంటాయి, న్యాయ పోరాటం, ప్రజా పోరాటం.
తప్పుడు కాదయ్యా, నువ్వు సైలోడు, నువ్వెందుకు ఎదుర్కోలేకపోయావు? నువ్వు పెద్ద అప్పట్లో నువ్వు తీట పెద్ద పోటుగాడివి అప్పుడు, ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అతను ఒక సైకో. సైకో ఏమైనా చేస్తాడు, చేసినప్పుడు ఎదుర్కోవాలి, ఎదుర్కొంటున్నాం. నేను పడిన అవమానాలు ఎప్పుడు ఎవరన్నా పడ్డారా ఈ నాలుగైదేళ్లలో? అపోజిషన్ పార్టీలో ఉంటే అవమానాలు ఎందుకు పడతాం? అపోజిషన్ పార్టీ ప్రజా సమస్యల పైన, ఇక్కడేం నేను ముఖ్యమంత్రి పైన పోరాడలేదా? చెన్నారెడ్డి కంటే పెద్ద గొప్ప నాయకుడా? విజయభాస్కర్ రెడ్డి కంటేనా? అందరిపైన పోరాడాం కదా. అప్పుడు పోరాడిన వాళ్ళు ఇప్పుడు పోరాడలేము, పోరాడతాం. ఒక సైకో దగ్గర ఏం పోరాడతాం? పోరాడుతూనే ఉన్నాం, సఫర్ కూడా అవుతున్నాం.
సార్, సభలు సభలు పెట్టుకోవద్దని జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చారు. అట్ the same time సభలు పెట్టుకోవడానికి మేము అభ్యంతరం చెప్పలేదని బొత్స అంటున్నారు. ఎట్లా మీరు ఫాలో?
అంటే ఎవరు చెప్పలేదు, అదే నేను చెప్పేది. మాకే నేను పోతే కాన్స్టిట్యున్సీగా రాకూడదని మాట్లాడారు. చూడమయ్యా నీ జీవో అంటే డిఎస్పీ పారిపోయాడు. వాళ్ళ ఉద్దేశం ఏంటి? నన్ను బ్యాక్ పంపించేయాలి. నేను నిలబడుకున్నాను. ఏ జీవో చెప్పింది, ఏ చట్టం చెప్పింది, సమాధానం చెప్పని అడిగాను. పోలీసులా మీరు టెర్రరిస్టా? చట్టం ప్రకారం పనిచేస్తారా, సైకో చెప్పినట్టు పనిచేస్తారా అని గట్టిగా నిలదీశాం. నిలదీసిన తర్వాత సమాధానం చెప్పలేదు. సమాధానం చెప్పకుండా ఆయన అంటాడు, ఇప్పుడు మేము మీటింగ్లు పెట్టుకోకూడదన్నారు, నాకు మూడు రోజులు మైక్ ఇవ్వాల, హ్యాండ్ మైకే వాడా. తర్వాత మీరు ఒకసారి చూస్తే నేను నిరసన కింద అక్కడ కూర్చొని నిరసన కూడా తెలియజేశా. కడాన వ్యాన్ ఎక్కి మాట్లాడా. మీరేమంటున్నాడు అతను? ఆ బొత్స ఏం మాట్లాడతాడు ఆయనకి అర్థంగా. ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు? ఆ మేము ఆ మాట అని లేదంటాడు. మీరు మీటింగ్లు పెడతారు, మేము మీటింగ్లు పెట్టకూడదా? ఎందుకు ఇవ్వరండి పర్మిషన్? రేపు పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు అక్కడికి హెచ్ఆర్లో, ఎందుకు ఇవ్వరు? సమాధానం చెప్పండి మీరు. అంటే సినిమా వాళ్ళు కూడా సినిమా ఫంక్షన్స్ పెట్టడానికి ఇవ్వడ ఇవ్వరంట. మేము ప్రైవేట్ స్థలాలు చూసుకోవాలంట. ప్రభుత్వం వీళ్ళ జాగీరు, వీళ్ళ తాత సొత్తు. ఎందుకంటే గ్రౌండ్స్ ఉన్నాయి, ఇక్కడ పేరెడ్ గ్రౌండ్ ఉంది, నిజాం గ్రౌండ్ ఉంది, అన్ని రాజకీయ పార్టీలకు ఇస్తున్నారా లేదా? అక్కడ ఎందుకు ఇవ్వరు మీరు? ఎవడిచ్చాడు మీకు అథారిటీ? దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్
ప్రతిష్టాపన జరిగినప్పుడు మీరు పరామర్శకు వెళ్ళలేదు అని ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం పరామర్శించారని బొత్స గారు.
అదేమా ఏమైనా అడగచ్చు, ఆ నోటికి అడ్డం ఉండదు. నేను ఒక రోజంతా ఉన్నా, ఇంటింటికి తిరిగా, హైయెస్ట్ ఆర్థిక సహాయం చేశాం. కార్యకర్తలు కానీ ప్రజలంతా ముందుకొచ్చి మాట్లాడడానికి ఏమైనా మాట్లాడచ్చు. ఆయన నేను విశాఖపట్నం, నేను నువ్వెందుకు విశాఖపట్నం పోవాలని నేనేం సమాధానం చెప్తాను? ఆయన అక్కడిని తిరిగి పంపించారు. నువ్వు విశాఖపట్నం పోకుండా విజయవాడకు ఎందుకు వచ్చి పరామర్శించావంటే దానికి సమాధానం ఏముంది? కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి, అడిగే వాళ్ళని మీరు క్వశ్చన్ చేయాలి తప్ప ఆ క్వశ్చన్ తీసుకొచ్చి మమ్మల్ని క్వశ్చన్ చేయడం ఇర్రెలవెంట్ అవుతుంది. మీరు కూడా ఒక విధంగా చెప్పాలంటే కొంత మీడియా ఉంది, దాంట్లో కూడా ఏం చెప్పను ఇప్పుడు, ఇక్కడ అవసరం లేదు, తర్వాత మాట్లాడతా.
సార్, ఇప్పుడు వీటన్నిటి మీద గవర్నర్ గారికి ఏమైనా రిప్రజెంట్ చేస్తారా? అంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా జోక్యం ఉందా? ఎందుకంటే మూడు పార్టీలు కూడా బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయి. మరి ఇలాంటప్పుడు మీరు
వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా అదే ఆయన ఉద్దేశం.
ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలు బీజేపీకి అనుకూలంగా.
నేనేమంటానంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఏం చేయాలో చేస్తాం. అవసరం అనుకున్నప్పుడు కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్తాం. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సింది గవర్నర్, అదే మరి రాజ్యాంగాన్ని అమలు చేయాల్సింది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. రాష్ట్రం ఇలాంటివి చేసినప్పుడు లా అండ్ ఆర్డర్ కానీ ఇంకొక సమస్య వచ్చినప్పుడు కేంద్రం కూడా జోక్యం చేసుకునే హక్కు ఉంది. వాళ్ళు కూడా దీన్ని నియంత్రణ చేయాల్సిన అవసరం ఉంది.
సార్, వైసీపీ విధానాన్ని అప్రకటిత ఎమర్జెన్సీగా భావిస్తున్నారు.
ఎమర్జెన్సీ కంటే భయంకరమైన సిచ్యువేషన్. ఎమర్జెన్సీలో మిడ్ నైట్ నుంచి గోడలు ఎవరు దూకల పోలీసులు, ఇప్పుడు మిడ్ నైట్ నుంచి గోడలు దూకుతున్నారు. ఆ పరిస్థితిలో ఉన్నారు. ఎమర్జెన్సీ కంటే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా మా మనోనిబ్బరాన్ని దెబ్బతీయలేరు. ఆ విషయం
భవిష్యత్తులో ప్రొద్దుటూరు, గుంటూరు లాంటి ఘటనలు జరగకుండా ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు లేకపోతే కానీ ఎందుకంటే ప్రతి ప్రతిపక్ష పార్టీలు కానీ తీర్మానం
అవునయ్యా, ఇనయ్యా, ఇను, నువ్వు ఇక్కడ ఉన్నావు, ఒక సెలబ్రిటీ వస్తాడు, మనుషులు వస్తారు, సెలబ్రిటీ మనుషులు తీసుకుపోవాలా కంట్రోల్ చేయడానికి? ఎవరి డ్యూటీ అది? Law and order enforcement. నేను ముఖ్యమంత్రి పద్నాలుగేళ్ళు పనిచేశా. ఫండమెంటల్గా మీకు అర్థం కాకుండా మీరు అడిగితే క్వశ్చన్. అందుకే వాళ్ళు మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు అలాంటి వాళ్ళు ఆటలు సాగుతాయి. మీరు కూడా చీకొట్టి ఏమయ్యా బుద్ధి ఉందా లేదా, జ్ఞానం ఉందా లేదా మీకు, పోలీసులు ఫీల్ అయ్యి మీటింగ్లు పెట్టద్దు అంటారా మీరు అని మీరు అడిగినప్పుడు వాళ్ళు బుద్ధి వస్తుంది. సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కూడా కొంతమంది బ్రిటిష్కి ఊడిగం చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకే వీళ్ళ ఆటలు సాగాయి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం నా ఒక్కడ బాధ్యత కాదు, పవన్ కళ్యాణ్ గారి యొక్క బాధ్యత కాదు, అందరం సమీకృతం కావాలి, అందరం అడగాలి. రేసు కుక్కల మాదిరిగా మీరు మహాడకపోతే, మీరు అటు ఇటు తాళాలేస్తే ప్రజాస్వామ్యాన్ని కాపాడలేం. ఒకరిద్దరు ఉంటారు నాకు తెలుసు. మీకు కూడా ఫిట్టింగ్ రిప్లై ఒకటే. మీకు ఏదైనా ధైర్యం ఉంటే ఒకసారి అడిగి వ్యతిరేకం రాసి మళ్ళా.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.